హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మమ్మ సందేశం కథ పేరు. సుందరమ్మ గారు పొద్దున్నే నిద్రలేచి తన కార్యక్రమాలన్నింటినీ పూర్తి చేసుకుని దేవుడి గదిలో పూజ చేసుకుంటూ ఉంటుంది. పూజంతా అయిపోయాక దేవుడి పుస్తకాలు చదువుకుంటూ ఉంటుంది. అమెరికా నుంచి వచ్చినటువంటి కోడలు తన పిల్లలకి కొంచెం సేపు చదువు చెప్పాక, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టాక తన పనిలో తను నిమగ్నమైపోయింది. ఇదంతా కూతురు కొడుకు అంటే మనవడు రాకేష్ గమనిస్తూ ఉన్నాడు. అమ్మమ్మ, పొద్దున్న నుంచి నువ్వేమీ చేయలేదు, ఈ పుస్తకాలే చదువుతూ కూర్చున్నావు, ఏముంది దీంట్లో అంటాడు. అప్పుడు ఆమె మన హిందూ సాంప్రదాయం గురించి చెప్తూ ఉంటుందన్నమాట. పూజ, దాని విశిష్టత, ఆ క్రమంలో భాగంగా ధర్మం, న్యాయం, పెద్దవాళ్ళని గౌరవించడం, సాంప్రదాయం, కట్టుబాటు, నడవడిక ఇవన్నీ కూడా ఎలా ఉండాలి అన్నవి మన పురాణ ఇతిహాసాల్లో అన్నిట్లో మనిషి జీవితం గురించి చెప్తూ ఉంటారు. రామాయణ, మహాభారత మరియు భాగవతం ఇలా రకరకాల పుస్తకాల్లో మనకి భగవంతుడు సన్మార్గాన్ని చూపించాడు. మనందరం కూడా దాన్ని ఫాలో అవుతే మనం ఉన్నతమైన వ్యక్తులుగా నిలబడతాం. అందుకనే ఇలా మనం చదువుకుంటూ ఉంటాం అని చెప్తుంది. అందులో కట్టుబాట్లు, బొట్టు మొదలైన మాటల గురించి కూడా తెలియచేస్తూ ఉంటారు. అవన్నీ ఆ అబ్బాయి చాలా శ్రద్ధగా విన్నాడు. అలాగే ప్రతి హిందువు కూడా ప్రతిరోజు మందిరానికి వెళ్ళడం మనం అలవాటు చేసుకోవాలి. కానీ ఇవాళ రేపు అందరూ వీటన్నిటిని వదిలిపెట్టి ఏమీ పర్వాలేదు, పాతకాలం పద్ధతిని అనుసరిస్తే ఈ రోజుల్లో మనం బతకలేము అంటూ ఎవరికి వారే వారిష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ మన హిందువులే మన సాంప్రదాయం గురించి వాళ్ళకు అనుకూలంగా ఈ విధంగా కూడా చెయ్యవచ్చు అంటూ మార్చేసుకుంటూ దానికి ఉండేటటువంటి ప్రాముఖ్యతను హిందువులే తక్కువ చేస్తూ వచ్చారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ప్రపంచమంతా మన చుట్టుపక్కల ఉండే అందరినీ గమనిస్తున్నాం కదా. అన్ని మతస్థులు కూడా వాళ్ళ మత ఆచారాన్ని సక్రమంగా పాటిస్తూ ఉంటారు. కొంతమంది శుక్రవారం నాడు వాళ్ళ ప్రార్థనా ఆలయాలకు వెళ్తే ఇంకొంతమంది ఆదివారం నాడు వెళ్తూ ఉంటారు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వాళ్ళు ఆ పద్ధతిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోరు. వాళ్ళ గ్రంథాల్లో ఉన్నవి వాళ్ళు తూచా పాటిస్తూ ఉంటారు. ఇవాల్టి కాలంలో అన్యమతస్థులందరూ కూడా ఒక్క హిందూ సాంప్రదాయాన్ని విమర్శించే స్థానానికి వెళ్ళారు అంటే మన హిందువులే మన ధర్మాన్ని పక్కన పెడుతున్నారు. ఎవరో ఒకరు తప్పు చేశారు కదా అనుకుంటే ఇంతగా ప్రచారం అయ్యేది కాదు. ఎవరికి వారు హిందూ ధర్మాన్ని తప్పుదారి పట్టిస్తున్నారు కాబట్టి ఇంత విపరీతంగా హిందూ ధర్మం మీద మిగతా మతస్థులు దుష్ప్రచారాలు చేస్తూ వాళ్ళేదో మనల్ని అనేస్తున్నారు అంటే అంటూ వచ్చే సందేశం వినడం ద్వారానో చూడడం ద్వారానో ఏదో ఒక 10 నిమిషాలు ఆవేశం తెచ్చుకుని ఆ తర్వాత అవునులే మన వాళ్ళందరూ అలాగే ఉన్నారు అనుకుంటారే తప్ప ఎవరూ కూడా మారట్లేదు. ధర్మో రక్షతి రక్షతః అని ప్రతి ఒక్కళ్ళు కొటేషన్ పెట్టుకుంటారు. అసలు దాని అర్థమే వాళ్ళకి తెలియదు. ధర్మం అంటే కుటుంబ వ్యవస్థ నుంచే ప్రారంభం కావాలి. కుటుంబానికి మనం ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యత. అంతేకాని కుటుంబంలో ఒక వ్యక్తి మాత్రమే ఆ కుటుంబానికి ప్రాముఖ్యత ఇస్తే మిగతా వాళ్ళు ఎవరూ దాన్ని గుర్తించకుండా ఉంటే అది కుటుంబ వ్యవస్థ కాదు. నేటి సమాజంలో కుటుంబ వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగా ఉంది. అందుకనే ఈ సమాజం ఈ విధంగా ఉంది. ఇలాంటి పరిస్థితి మారాలి, లేదంటే భారతదేశం మొత్తం కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. తల్లి ఒకటే బాధ్యతగా ఉండాలి, లేదా తండ్రి ఒకటే సంపాదించాలి, లేదా పిల్లలు మాత్రమే విద్యాబుద్ధులు నేర్చుకోవాలి అంటూ ఒకరి బాధ్యత ఇంకొకరు గుర్తు చేస్తూ ఉంటే ఈ కుటుంబం కూడా సరిగా నిలబడదు. నలుగురు కలిస్తేనే ఆ బండి చక్రం ముందుకు జరిగినట్లుగా మన సమాజంలోని ప్రతి కుటుంబం ఆ విధంగా ఉంటేనే సమాజం, ఆ సమాజం బాగుపడితే హిందూ ధర్మాన్ని ఎవరూ వేలెత్తి చూపించేటటువంటి పరిస్థితి ఎవరికీ రాదు. ఏదో మనకి రేటింగ్ వస్తుంది కదా అని ఒక మతం గురించి తక్కువగా మాట్లాడితే మనల్ని మనం అవమానపరుచుకున్నట్లే. డబ్బులు ఇస్తున్నారు కదా అంటూ మన మతాన్ని మనం మార్చేసుకుంటే రేపటి రోజు హిందూ మతం అన్నది కనుమరుగైపోతుంది. మన మతం ప్రాచీన మతం. అందుకని ఈ తరం పాఠశాలల్లో కూడా హిందూ సాంప్రదాయం గురించి కాస్త వివరంగా చెప్తూ పిల్లలకి హిందూ ధర్మాన్ని వివరిస్తే పిల్లలు దాన్ని నేర్చుకుని ముందుకు సాగితే ఇక ముందు మనకి ఎలాంటి సమస్య రాకుండా మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోగలుగుతాం. మాటల్లో కాదు, చేష్టల ద్వారా రుజువు చేసుకోవాలి. ప్రతిరోజు మందిరానికి వెళ్ళడం అలవాటు చేసుకోవాలి. పాపాలు చేసిన వాళ్లే గుళ్ళకి వెళ్తారు అన్నది చాలా తప్పు. అవసరానికి తగ్గట్లుగా మంచిగా చెడుగా మారే మనిషి తప్పుడు పనులు చేయడానికి గుడికి వెళ్ళి తప్పులన్నింటినీ దేవుడి మీద వేసి దేవుడు నాకేమీ చేయలేదు అనుకోవడం అంత మూర్ఖత్వం ఇంకొకటి లేదు. మేము దేవుడికి చాలా పూజలు చేశాము, కానీ ఆ దేవుడు మాకేమీ చెయ్యలేదు, అందుకే దేవుణ్ణి వదిలేశాము అని కూడా చాలామంది అంటూ ఉంటారు. మన ప్రయత్నం మనం చేసి అప్పుడు కూడా భగవంతుడు మనకి సహాయం చేయలేదు అంటే మనం పూర్వజన్మలో చేసుకున్న పాపం ఏదైనా ఉంటే అది పోతుంది అంటూ ఆవిడ సందేశం ఇస్తూ కూర్చున్నారు. కోడలు ఇదంతా వింది. తనకి కొన్ని మాత్రమే తెలుసు, కానీ వాళ్ళ ఆడబడుచు అంటే సుందరమ్మ గారి కూతురు, విన్నావా మీ అమ్మమ్మ చెప్పే మాటలన్నీ, అవన్నీ పనికి మాలిన మాటలు, ఇవాల్టి రోజుల్లో ఎవరూ వాటిని అనుసరించట్లేదు, మేము వినలేదు ఆవిడ మాట, నువ్వు విన్నావా మాలాగే పనికి రాకుండా పోతావు. సమాజంలో బతకడానికి అనుకూలంగా మన ప్రవర్తనను మనం మార్చుకోవాల్సి వస్తుంది. ఆవిడ అలాగే చెప్తుంది, విని వదిలేయడమే అంటుంది.
ఆమెకి ఏం తోచక ఇలాంటివి చెప్తూ ఉంటుంది అంతే అంటూ తీసిపడేసింది. ఆ పిల్లాడికి ఏది సరైందో ఏది తప్పో తెలియకుండా ఆ అబ్బాయి అయోమయంలో పడిపోయాడు. ఇదేనండి మన భారతదేశంలో కూడా జరిగేది. హిందువులు కొంతమంది ఒక మార్గంలోకి ప్రయాణిస్తే ఇంకొంతమంది ఇంకొక మార్గంలోకి వెళ్ళిపోయి దాన్ని ఎప్పటికీ కూడా ముందుకు సాగనీయకుండా వెనక్కి లాగేస్తున్నాం. ఒక చక్రం ముందుకు వెళ్తే ఇంకో చక్రం వెనక్కి లాగితే అది ఎక్కడికి వెళ్తుంది? అలాగే హిందూ ధర్మాన్ని మనమే కాపాడాలి. పిల్లలు కూడా హిందూ ధర్మం విశిష్టత మీరు ప్రతిరోజు ఒక్క మాటగా చెప్తే మిగతా మతస్థుల్లాగా మన ధర్మాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ధన్యవాదాలు.